మన జీవితాలు, మన పిల్లల జీవితాలు తాకట్టు పెట్టి బ్యాంకులలో హై ఇంట్రెస్ట్ మీద లోన్స్ తీసుకొచ్చి ఈ ఈ బ్యారేజీ కట్టింది.
సార్, ఇప్పుడు కాళేశ్వరంలో ఈ మీరు చెప్పిన మూడు కూడా ఆ, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల మూడు కీలకమైనవి. ఇవన్నీ డ్యామేజ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో వాటర్ స్టోరేజ్ లేదు. వీటిని మళ్ళీ వర్షాలు వచ్చినాయి అనుకోండి, ఏం పరిస్థితి?
చూడండి, ఇది సిచ్యువేషన్ చాలా అలార్మింగ్ గా ఉంది నిస్సందేహం. ఈ ఈ మూడు బ్యారేజ్ల డ్యామేజ్ వల్ల రాష్ట్రంలో ఇప్పుడు రెండో పంటకి కొంత నీరు కూడా సఫర్ అవుతుంది డెఫినెట్ గా. ఏది స్టెబిలైజేషన్ కోసము ఎస్ఆర్ ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టూ కానీ ఈ ఆయకట్టు కూడా సఫర్ అవుతుంది.
ఆల్టర్నేటివ్ ఏమైనా చూస్తారా?
సార్, మీరు నిర్ణయం త్వరగా తీసుకొని వచ్చే వానాకాలం నాటికి దీన్ని ఏమన్నా పునరుద్ధరించే అవకాశాలు ఉన్నాయా?
మరి ఆల్టర్నేటివ్ అంటే
అసలు దీన్ని ఏం చేయబోతున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ ఏమి చేయబోతున్నామో రెండు మూడు రోజుల్లో మీకు హైదరాబాద్ నుంచి ప్రకటిస్తాం.
ఆ నిర్ణయం ఎప్పటి వరకు?
సార్, ఒకవేళ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూలగొట్టాలంటే కూలగొడతారా దీన్ని?
ఇప్పుడు నేను ఇంజనీర్ని కాదు, నేను దయచేసి డ్యామ్ సేఫ్టీ అథారిటీ నుంచి ఇతర సంస్థల నుంచి అభిప్రాయం తీసుకొని క్యాబినెట్, ముఖ్యమంత్రి నిర్ణయాలు తీసుకుంటారు.